పోలీసుల ఇంటికే కన్నం, గుడిని సైతం వదలమంటూ దొంగలు సవాలు విసురుతూ వినుకొండ మండలం పెద్దకంచర్ల గ్రామస్తులను బెంబేలెత్తిస్తున్నారు. ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇప్పటి వరకు వరుసగా మూడు దొంగతనాలు గ్రామంలో జరిగాయని, గుడి, బడి, పోలీస్ నివాసాలు సైతం వదలకుండా గ్రామంలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత రాత్రి తాజాగా గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో రెండు లక్షలు విలువ చేసే అమ్మవార్ల బంగారు మంగళ సూత్రాలతో పాటు మరో రెండు లక్షలకు పైగా విలువ చేసే లైవ్ కెమెరాలతో పాటు అనేక ఎలక్ట్రానిక్ పరికరాలు చోరీ అయ్యాయని, అలాగే హుండీని సైతం పగలగొట్టి అందులోని భక్తులు వేసిన కానుకలను చోరీ చేశారని, సుమారు లక్షకు పైగా హుండీ నగదు ఉంటుందని అంచనా వేస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు క్లూస్ టీంతో సంఘటనా ప్రాంతానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. తొమ్మిదవ తేదీన ఆలయానికి అతి సమీపంలో గొర్రెల కొష్టంలో లక్షన్నర విలువ చేసే తొమ్మిది గొర్రెలను దొంగిలించారని, అంతకుముందు ఏకంగా సాంబశివరావు అనే కానిస్టేబుల్ ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డారని, ఇలా వరుసగా దొంగలు పట్టుకోండి చూద్దామంటూ సవాలు విసురుతూ యథేచ్ఛగా దొంగతనాలకు పాల్పడుతూ గ్రామస్తులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు.
పెదకంచర్లండి మాది, మాదాల నాగేశ్వరరావు అని. ఇది ఈ గుడిలో మూడోసారి జరగటం. ఒకసారి అచ్చం ఉండి వరకే పొలాల్లో తీసిపోయి దొంగతనం చేశారు. రెండోసారి ప్రతిష్ట ముందు కరెంటు సామాన్ తీసిపోయారు, దాదాపు యాభై వేల రూపాయలు కరెంటు సామాన్ దొంగిలించారు. ఇప్పుడు మూడోసారి ఇప్పుడు దా ఇప్పుడు దాదాపుగా నాలుగు లక్షల రూపాయల సామాన్ పోయింది. మొత్తం యాంప్లిఫైర్లు కానీ, మొత్తం కెమెరాలకు సంబంధించి కానీ ఏదైనా కానీ మొత్తం నాలుగు లక్షల రూపాయల వస్తువులు పోయినాయి అనుకుంటున్నాం.
జరిగాయండి.
ఊళ్ళో ఇంకా అంతకుముందు గొర్రె పొట్టేళ్ళది ఒకటి జరిగింది. మన్నం కొండల తొమ్మిది గొర్రె పొట్టేళ్ళు చేసిపోయారు,
ఊర్లు మూడు సార్లు చెప్పండి.
మూడు సార్లు తీసుకెళ్ళారు. అది అక్కడ శివాలయం దగ్గర కానిస్టేబుల్ సాంబశివరావు వాళ్ళ ఇంట్లో కూడా పోయినాయి అంటున్నారు.
నా పేరు మన్న ఏడుగొండలు, ఎంపీటీసీని. తొమ్మిది పొట్టేళ్ళు రైతులు ఎత్తారండి శనివారం నైటు. ఆజుకు స్టేషన్ కాడ పోయి రిపోర్ట్ ఎత్తి చూద్దామన్నారు. మళ్ళీ ఏదో సిమ్ములు అవి తీసుకొద్దామన్నారు. ఏం తీసుకురాలా, ఏం కాలా. అది
అంటే ఇప్పుడు ఊళ్ళో ప్రచారం మీరు చెప్పడం ఏంటంటే ఊరు అంటే వరుస దొంగతనాలు జరుగుతున్నాయి.
దొంగతనాలు ఊళ్ళో ఊళ్ళో ఉన్నారని మా అనుమానం. వాళ్ళని పట్టుకొద్దామంటే ఎవరు దానికి రెస్పాన్స్ లేదు. అది.